హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to all in one Mahi Nippuleti YouTube channel. Friends, మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా నా మార్నింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి ఇది గురువారం రోజు అండి. గురువారం రోజు మార్నింగ్ నుంచి నేను పూజ అయ్యేంతవరకు అయితే ఏమేం పనులు చేసుకుంటానో నేను మీతో షేర్ చేసుకుంటాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ నాకు చాలా యూజ్ అవుతుంది. ఇంకా ఇప్పుడైతే వ్లాగ్ స్టార్ట్ చేసేద్దామండి. ఇంకా మార్నింగ్ వచ్చేసి అయితే నేను 5:20కి అయితే లేచాను అనమాట. ఇంకా అప్పుడైతే లేచేసి బయటంతా చెత్తనైతే ఊడ్చేసానండి. ఊడ్చేసుకొని ఇంకా రేపైతే శుక్రవారం కదా, ఇంకా అందుకనే చెప్పేసి అయితే మొత్తం గుమ్మం దగ్గర, ఫ్రంట్ గుమ్మం దగ్గర మొత్తం కడిగేసానండి. ఇంకా బయట కల్లాపు చల్లేసి అయితే ముగ్గులు పెట్టేశాను. ఇంక ఇదంతా కూడా చిన్న చిన్న చుక్కలు అయితే పెట్టుకొని డిజైన్లు అయితే కలిపానండి. ముగ్గు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా మొత్తం అంతా కూడా ముగ్గులు పెట్టేసుకున్నాను. పెట్టేసి ఇంకా గుమ్మం దగ్గర అయితే కడిగానని చెప్పాను కదండి పైన, ఇంకా అక్కడ కూడా ముగ్గులు అయితే వేసేసానండి. ఇంకా మార్నింగ్ వచ్చేసరికి అయితే మనకి వాతావరణం అంతా కూడా చాలా బాగుంటుంది కదండి. పిట్టల అరుపులతోటి పిచ్చుకలు అయితే అరుస్తూ ఉంటాయి కదా, చాలా నిండుగా అయితే ఉండిందండి. ఇంకా అందుకని మీకు షేర్ చేస్తున్నాను. చూడండి పిట్టలు అవి ఎలా అరుస్తున్నాయో, చాలా బాగుందన్నమాట వినడానికి. ఇవన్నీ కూడా పిచ్చుకలు చూడండి, ఇంకా గుమ్మంలోనూ ఏవో ఉంటే అవి ఏరుకొని తింటున్నాయి అన్నమాట. అసలు చాలా బాగుంటుందండి. మాకు చెట్లు అవి కూడా ఎక్కువ ఉంటాయి కదా, ఇంకా పక్షులు ఎక్కువ ఉంటాయి అన్నమాట మార్నింగ్ వచ్చేసరికి. ఇంకా ఇదంతా కూడా ఇప్పుడు టైం వచ్చేసి అయితే మనకి 5:30 5:40 అట్లా అవుతుందండి. ఇంకా ఎండాకాలం కదా, మనకి కొంచెం ఎండ వచ్చేసినట్టయితే వెలుగ్గా ఉంటుందండి. ఇంకా మార్నింగ్ వచ్చేసరికి అయితే ఎండాకాలం అంతా కూడా వాతావరణం అట్లానే ఉంటుంది కదా. ఇంకా పువ్వులు అవి కూడా ఎంత బాగున్నాయి చూసారా, మందార పువ్వులు. ఇంకా మా చెట్లు ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొంచెం పేన్లు అయితే పట్టేసినాయండి, మొక్కలన్నీ కూడా పాడైపోయినట్టు అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా అయినా సరే కొంచెం కొంచెం మొగ్గలు అయితే పూస్తున్నాయండి పువ్వులు, చాలా బాగుంటాయి, పింక్ కలర్ మందారం అనమాట. ఇంకా బయట అంతా కూడా మనకి వర్క్ అయిపోయిందండి. ఇంకా లోపలికైతే వచ్చేసాను. ఇంకా నిన్న ఏం చేసామంటే మేము కొంచెం బయట ఎవరికో కొంచెం ఫంక్షన్ అయితే ఉండిందని బూరెలు పాల తాలికలు అయితే చేసామండి. ఇంకా వీడియో షూట్ చేయమంటే మా పిల్లలు చేయలేదన్నమాట. ఇంకా అందుకని నేను వీడియో అయితే షేర్ చేయలేదండి మీకు. ఇంకా అవి చేసాం కదా, పొయ్యి అంతా కూడా చాలా చిరాగ్గా అయితే అయిపోయిందనమాట. చూడండి అంట్లు ఎన్ని ఉన్నాయో, అంటే బూరెలును అవి చేసాం కదా, అవిని ఇంకా పిండి వేయి గిన్నెలు అవి కూడాను చాలా అయితే ఉన్నాయండి. ఇంకా ఇవన్నీ కూడా బయట ఇంకా తను దుర్గ వస్తుంది కదా, తనైతే తోముకుంటుందండి. ఇంకా లోపల అనేసరికి మేము ఇదంతా కూడా శుభ్రం చేసుకోవాలి కదా. మా వాళ్ళు ఎవ్వరూ లేగలేదండి ఇంకాను, అందుకే నెమ్మదిగా నేనే క్లీన్ చేసుకొస్తున్నాను అనమాట.
ఇంకా స్టవ్ మీద అయితే కొంచెం లిక్విడ్ వేసేసి కడిగేద్దాము. స్టవ్ అంతా కూడా నీట్గా కడిగేసేసుకొని కింద కూడా కొంచెం వాటర్ వేసి కడిగేసుకొచ్చేస్తానండి. ఇంకా రేపు ఎలాగా శుక్రవారం కదా, ఇంకా మళ్ళీ వాడపల్లి అయితే వెళ్తాను. ఇంకా ఈ వారం వచ్చేసరికి అయితే 6వ వారం అండి. ఇంకా ఈ వారం చేసేసి పై వారం 7వ వారం లాస్ట్ వారం అనమాట. ఇంకా అది కూడా కంప్లీట్ చేసేస్తే అష్టోత్తరం అయితే చేయించుకోవాలండి 8వ వారం. అంటే ఇంకా అది శనివారం కాదనమాట, మధ్య రోజుల్లో అయితే పెడతారండి అష్టోత్తరం. ఇంకా అది చేయించుకుంటే సోమవారిది వ్రతం అయితే మాకు కంప్లీట్ అవుతుందన్నమాట. ఇంకా అందుకని సరే అని చెప్పేసి అయితే ఇంకా ఇల్లంతా కూడా కడుక్కుంటున్నానండి. ఇంకా స్టవ్ మీద కొంచెం లిక్విడ్ వేసేసి ఇదంతా కూడా తోమేస్తాను. తోమేస్తే మొత్తం పోతుంది. ఇది బాండీ పెట్టాం కదా పెద్దది, ఇంకా బాండీకి అడుగునున్నది బ్లాక్ అంతా కూడా కొంచెం ఈ మంట ఎక్కువ రావటం వలన కొంచెం లిక్విడ్లా అయితే పడిపోయింది అనమాట. చూడండి పోయింది తోమేసరికి. ఎప్పుడు కూడా స్టవ్ చాలా తెల్లగా ఉంటుందండి, నీట్గా కడుగుతానమాట, కడిగేసేసి పెట్టుకుంటానండి. ఇంకా రోజు అయితే కొంచెం లిక్విడ్ వేసేసి తడి క్లాత్ తోటి అయితే తుడిచేస్తానమాట. ఇంకా ఇప్పుడైతే కొంచెం లిక్విడ్ వేసేసి కడిగేస్తున్నాను, ఎందుకంటే ఆయిల్ అంతా కూడా పడిపోయింది అనమాట. కింద కూడా బెల్లం పాకం అవన్నీ పడిపోయాయండి. ఇంకా మొత్తం అంతా కూడా కడిగేస్తున్నాను. ఇంక ఇదంతా కడిగేసేసుకొని మళ్ళీ అప్పుడు బయటికి వెళ్ళి పువ్వులు అవి తెచ్చుకోవాలండి. ఇంకా పువ్వులు తెచ్చుకొని అయితే పూజ స్టార్ట్ చేస్తాను. ఇంకా అందుకని కొంచెం ఈరోజు శుక్రవారం అంటే శుక్రవారం రోజు గురువారం రోజు కూడా నేను చాలా ఇదిగా అయితే చేసుకుంటానండి. ఇంకా గురువారం రోజు తలస్నానం చేసేసి చేసుకుంటాను అనమాట. అందుకని ఇంకా ఈరోజు పూజ కూడా ఉంది కదా అని చెప్పి అయితే కొంచెం తొందరగా అయితే లేచానండి. ఈ ఎండలకి కొంచెం ఇంట్లో వర్క్ అది చేసుకొని లేవాలంటే లేవలేకపోతున్నాను అనమాట. అందుకని ఇంకా ఈరోజు అయితే మెలకు వచ్చేసింది, అందుకని లేచాను. ఇంకా చూడండి స్టవ్ అయితే కడిగేసాను అనమాట. ఎంత నీట్గా ఉందో చూసారా, మనకి టైల్స్ అవి చూస్తుంటేనే తెలుస్తున్నాయి, చూస్తుంటేనే మెరుస్తా కనిపిస్తున్నాయి కదా, దాంట్లోనే తెలుస్తుంది కదా ఎంత చక్కగా ఉందో నీట్గా అని. ఇంకా టైల్స్ అన్నీ కూడా నీట్గా తుడిచేస్తానండి, అద్దంలా అయితే ఉండిందనమాట. చాలా ముచ్చటేసింది. నాకు నేను అలా తుడిచేసుకొని నాకు నేనే చూసుకొని అయితే మురిసిపోతానండి. ఎందుకంటే ఆడవాళ్ళకి ఇష్టమైంది ఇల్లంతా నీట్గా ఉండటం అంటేనే ఇష్టం కదా. ఇంక ఇక్కడైతే ఏం చేస్తానంటే నేను నైటు మనీ తీసేసి మిక్సీ కింద పెట్టేసినట్టున్నానండి. ఇదేమైందంటే ఈ క్లాత్ పెట్టేసి తుడుచుకుంటూ వచ్చేస్తున్నాను, అవి క్లాత్ కంటుకొని అయితే విడిగా వచ్చేసాయి అనమాట కాగితాలు. ఇంకా అవి గబగబా తీసానండి. ఇంకా ఇలాగే కొంచెం మైండ్ స్థిరం లేనట్టు ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి అయితే వదిలేస్తానండి డబ్బులు. ఇంకా మొత్తం అంతా కూడా క్లీన్ అయిపోయిందండి. ఎంత నీట్గా ఉండిందో చూడండి.
ఇంక ఇప్పుడు ఇది అయింది కదా, ఇంక ఇది అయ్యాకైతే ఇంకా మనకి టేబుల్ కూడా శుభ్రంగా అయితే తుడిచేస్తున్నానండి. ఇంకా భోజనాలు అవి చేసేటప్పుడు చాలా చికాకుగా అయితే ఉంటుంది కదా, ఇంకా రోజుకి 2-3 సార్లు అయితే తుడుస్తానమాట టేబుల్. ఎందుకంటే నేను నీట్గా పెట్టుకుంటానండి, పిల్లలు ఏదో ఒకటి పడేస్తుంటారనమాట దాని మీద. ఇంకా శుభ్రంగా అయితే తుడుచుకుంటున్నానండి. ఇలా తుడిచేసేసుకొని కొంచెం కింద కూడా లిక్విడ్ వేసేసి నేల మీద ఇల్లు కూడా కడిగేస్తానండి. ఇంక ఇల్లు కడిగానంటే కొంచెం పని అయితే అయిపోతుందనమాట. ఇంక ఇప్పుడైతే కరెక్ట్గా టైం వచ్చేసి అయితే మనకి 7 అయితే అయిందండి. ఇంకా ఇల్లు కడిగేసేసుకొని నేను స్నానం చేసేసి పూజ అయితే చేసుకుంటాను. ఇదంతా ఆయిల్ పడిపోయిందని చెప్పాను కదండి, చాలా జిడ్డుగా అయితే ఉండిందనమాట. అందుకని లిక్విడ్ వేసామంటే చాలా శుభ్రంగా అయితే వదిలిపోతుందండి. సర్ఫ్ కన్నా లిక్విడ్ చాలా ఎక్కువైతే నురుగు ఉంటుందండి, దానికి తోడు జిగురు కూడా ఉంటుంది కాబట్టి నీట్గా ఉంటుందన్నమాట గచ్చు. ఇంకా పప్పు కూడా ఇక్కడ రుబ్బుతాం కదా, ఇంకా పప్పు కూడా పిండి వాటర్ అవి పడుతూ ఉంటాయి కదా, ఇంకా అందుకని శుభ్రంగా కడిగేసుకుంటేనే బాగుంటుందండి, లేకపోతే చాలా చికాకు అయితే వచ్చేస్తుంది అనమాట. దీని మీద ఏమవుతుందంటే నాకు పిండి రుబ్బేటప్పుడు ఆ పిండి చితపలు అవి టేబుల్ మీద అట్లా పడిపోతాయండి. ఇంకా రోజు నేను ఏం చేస్తానంటే అవి రుబ్బాక తర్వాత కొంచెం తడి క్లాత్ అయితే పెట్టుకొని తుడుచుకుంటాను అనమాట. చూడండి ఫైనల్లీ ఇల్లు అయితే చాలా శుభ్రంగా అయితే అయిపోయిందనమాట. మొత్తం కూడా కడిగేసుకున్నానండి, చాలా నీట్గా అయితే ఉండింది. అమ్మయ్య అనుకున్నాను అనమాట. ఎందుకంటే పూజ చేసుకునేటప్పుడు నీట్గా ఉంటేనే ఇల్లు అందంగా ఉంటుందండి మనం దీపారాధన చేస్తే. ఇంకా ఫైనల్లీ అయితే శుభ్రంగా అయిపోయిందండి. ఇంకా వీళ్ళైతే లేవలేదనమాట. సరే ఎప్పటికి లేస్తారా అని చెప్పి నేను కూడా లేపలేదండి. ఇంకా మొత్తం అంతా కూడా కడిగేసాను, ముగ్గులు అయితే పెట్టేసుకొచ్చేయాలి. ఈ ఫ్రంట్ గదిలో కూడా శుభ్రంగా అయితే ఇవన్నీ టీపై ఇవన్నీ కూడా దివాన్ మీద పెట్టించేసానండి. పెట్టించేసి శుభ్రంగా అయితే కడిగాను. ఒకసారి అయితే పాప లేచిందండి. లేచి ఇంకా వాటర్ అయిపోతాయని మోటార్ వేసేసి ఇంకా టీపై ఇవన్నీ మంచం మీద సదిరేసేసి దివాన్ మీద ఇంకా బెడ్ మీద అయితే పడుకుని పోయిందనమాట. మధ్య గదిలో వెళ్ళి వాళ్ళ డాడీ పక్కన పడుకుందండి. ఇంకా ఈయన కూడా ఈరోజు డ్యూటీ లేదన్నారు, అందుకే లేవలేదనమాట. లేకపోతే 5 కల్లా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోతారు. ఇంకా అందుకని నేను సరే పడుకున్నారు కదా అని ఇంకా లేపలేదనమాట. ఇంకా బయట ఫ్రంట్ ఉన్న గదిలో అయితే నిన్న కొంచెం బూజులు అవి చికాకుగా ఉన్నాయి అయితే దులిపేశానండి. ఇంకా కుచ్చుకర్రతో అయితే తీసేసాను అనమాట. లేకపోతే సాలిపురుగులు అయితే ఎక్కువ వచ్చేస్తున్నాయండి. మాకు గుమ్మం వచ్చేసి కొంచెం రోడ్డు మీదకి ఉంటుందన్నమాట, అందుకని దుమ్ము కూడా చాలా ఎక్కువైతే వస్తుందండి. ఇంకా రోజు కూడా నేను క్లాత్ పెట్టి తుడుచుకుంటానే ఉంటాను. ఇంకా మొత్తం అంతా కూడా నీట్గా అయిపోయింది కదా. ఇప్పుడైతే శుభ్రంగా కూడాను చూడండి ఏలు పెట్టి అయితే చూసుకుంటున్నాను, జిడ్డు అనేది లేదనమాట. చాలా బాగుందండి, సాఫ్ట్గా ఉండిందనమాట.
ఇంకా ఇప్పుడైతే ముగ్గులు పెట్టుకొచ్చేస్తానండి. రోలు కూడా నీట్గా కడిగేసేసి అయితే పెట్టుకున్నాను. రోలుకి మనం బొట్టు పెడతాం కదండి, పసుపు అన్న లేకపోతే గంధమన్న పెట్టేసి బొట్టు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. శివుళ్ళ అయితే ఉంటారు కదా, అందుకని కంపల్సరీ కూడా ఎప్పుడు పూజ చేసుకున్నా సరే రోలుకి బొట్టు పెట్టి పువ్వు పెట్టి నేనైతే అసలు నిజంగా దేవుని చూసినట్టయితే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఇంకా ముగ్గులు అయితే పెట్టేస్తున్నాను, నార్మల్ ముగ్గులే పెడుతున్నానండి. నార్మల్గా కొంచెం డిజైన్లా అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనం పెట్టినా సరే ఉంచరనమాట, తొక్కేస్తూ ఉంటారండి పిల్లలు. మా ఇంట్లోనూ ముగ్గురు పిల్లలు ఉన్నట్టండి. ఎందుకంటే మా బన్నీగాడు కూడా వాళ్ళిద్దరూ ఎలాగో అది కూడా అలాగే అల్లరి చేసేస్తండి, అస్సలు ఏమున్నా సరే ఉంచదనమాట. ఇంకా వాడైతే అటు ఇటు తిరుగుతుల్లోనే కాళ్ళతో తొక్కేస్తాడండి ముగ్గులు. అందుకనే సింపుల్గా చిన్న చిన్న డిజైన్లు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మొత్తం ఇక్కడ నుంచి ఇప్పుడైతే స్టార్టింగ్ వంటగదిలో పెట్టుకుంటున్నానండి. వంటగది, మధ్య గది, ఎదర ఫ్రంట్ గది ఉంది కదా, ఇంకా అక్కడను బయట కూడాను పెట్టేస్తున్నాను. బయట అయితే మార్నింగ్ ఆల్రెడీ పెట్టేస్తాను, కానీ అది ఏమైందంటే బయట కడిగేటప్పుడు పెట్టాను కదా, ఇప్పుడు ఇల్లు కడిగేటప్పుడు నేను కొంచెం గడపలు అవి కడిగానండి. ఇంకా వాటర్ మళ్ళీ వెళ్ళాయి అనమాట. అందుకని కొంచెం చీపురుతో తుడిచేస్తానండి. అందుకని మళ్ళీ అక్కడ మళ్ళీ ముగ్గు పెట్టాలి. ఇంక ఇక్కడికైతే అయింది కదా, నేను బీరువా దగ్గర అయితే కొంచెం చిన్న పద్మ ముగ్గు అయితే వేసుకుంటానండి. బీరువా దగ్గర కంపల్సరీ కూడా పద్మ ముగ్గు వేసుకోవాలి, ఎందుకంటే బీరువా లక్ష్మీ స్వరూపం అంటారు కదా, అందుకని ఇక్కడ కొంచెం అడ్డగీతలు అయితే పెట్టి పద్మ ముగ్గు అయితే వేస్తాను. ఇలా వేసుకొని ఇందులో ముగ్గు తొక్కకుండా అయితే తిరుగుతామండి. అంటే మనం పెట్టిన కనీసం ఒక రోజైనా అలా ఉండాలి కదా ముగ్గు. ఇంకా చుట్టూతా అయితే గీతలు వేస్తానన్నమాట. కంపల్సరీ కూడా పద్మ వేస్తే చుట్టూతా గీతలు అయితే ఉండాలి. ఇంకా గీతలు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పెట్టేసేసుకొని ఈ పని అయింది కదా, ఇంకా పువ్వులు అయితే కోయడానికి వెళ్తున్నానండి. ఇంకా బయట నుంచి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే పువ్వుల మొక్కలు ఎక్కువ ఉంటాయన్నమాట. పువ్వులు ఎక్కువ అంటే అమ్మ ఆల్రెడీ ఫస్ట్ కోసేసి ఉంచుద్దండి, మొగ్గలు కోసేసి వాటర్లో వేసుద్ది అనమాట. ఇంకా అవైతే కొన్ని తీసుకొని ఇంకేమన్నా పువ్వులు ఉంటే కొన్ని తెచ్చుకుందామని అయితే వెళ్తున్నానండి. ఇంకా ఇక్కడ కనకాంబరాలు అవి కూడా కొన్ని కొన్ని ఉన్నాయి కదా, ఇంకా అవి కూడా కొన్ని కోసుకుంటాను వచ్చేటప్పుడు. లేచిందా లేవలేదా అనుకుంటా వెళ్తున్నాను అనమాట. ఇవన్నీ చూడండి, ఇక్కడ పసుపు పువ్వులు అయితే పూచాయి అనమాట. ఇంకా అవైతే కొన్ని కోసుకొస్తానండి వచ్చేటప్పుడు. ఇంకా ఇక్కడే కదా అమ్మ వాళ్ళ ఇల్లు, ఇప్పుడు కనిపించే గుమ్మమే అమ్మ వాళ్ళదండి. ఇంకా ఇదిగోండి మందార చెట్టు, ఈ మందార చెట్టు పువ్వులే కోసుద్ది అనమాట. ఈ మొగ్గలు అయితే కోసేసిందండి ఆల్రెడీ. ఈ లేచిందా లేవలేదా అనుకున్నాను, కానీ లేచిందండి. కొంచెం వాకిలి అయితే తుడుచుకుంటుంది అనమాట. ఇంకా వెళ్ళాను. ఈ పువ్వులు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం కదా, ఇంకా అందుకని ఈ పువ్వులు కావాలని అయితే అడిగాను. అవి రెబ్బలు లాగితే విరిగిపోతాయి, నేను పట్టుకుంటాను కోసుకో అనిందండి. ఇంకా అందుకని అమ్మ పట్టుకుంటే నేను కోస్తున్నాను అనమాట.
కానీ చాలా నిండుగా అయితే ఉంటాయండి ఈ పువ్వులు. దేవుడి దగ్గర పెడితే చాలా ఇష్టమండి విష్ణుమూర్తికి, అంటే శివుడికి, ఏ దేవుడికైనా సరే చాలా ఇష్టం అనమాట. వెంకటేశ్వర స్వామికి కూడా చాలా ఇష్టమండి ఈ పువ్వులు. వీటిని నీలగన్నేరు పూల ఏవో అంటారండి. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంక ఈ పూలు అయితే కోసేసుకుంటున్నాను. నాకు ఈ పూలు అంటే చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు వచ్చింది కూడా నేను ఈ పూల కోసమే వచ్చాను. లేకపోతే పిల్లని అంటే మా పాపను పంపిస్తే అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మే ఇచ్చేస్తుంది అనమాట పువ్వులు. ఇంకా ఇప్పుడే చూడండి మందార పూలు ఎంత బాగా వచ్చినాయో. ఈ పువ్వులు చూసారా? ఈ పువ్వులు ఉమ్మెత్త పువ్వులు అంటండి. ఈ పువ్వులు అంటే శివుడికి చాలా ఇష్టం అంట. అమ్మ అయితే సపరేట్గా మొక్క వేసి మరీ పెంచింది. ఇదిగో చూడండి ఇక్కడ ఉంది మొక్క. ఇంకా దీని కాయ కూడా దేవుడి దగ్గర పెడితే చాలా మంచిదంటండి. ఉమ్మెత్తకాయ ముళ్ళలాగా ఉంటాయి అన్నమాట చుట్టూ తాను. ఇంకా ఆ పువ్వులును ఒక్క ఉమ్మెత్తకాయ కూడా కోసుకున్నానండి నేను. ఇవి దేవుడి దగ్గర పెడితే చాలా మంచిదని అయితే చెప్పింది. ఇంకా అందుకని అవి కోసుకున్నాను అనమాట. ఇంకా కోసేసుకొని చూడండి ఎంత బాగున్నాయో చూడడానికి పువ్వులు. ఈ చెట్టు అంతా కూడాను మొత్తం మొగ్గలు అయితే ఉన్నాయండి. మొగ్గలు కాయలు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా వారాలు చేసినప్పుడు అయితే కంపల్సరీ కూడా ఇది ఒక్క పువ్వును ఒక కాయ అయితే కంపల్సరీ అమ్మ పంపిస్తుందండి. ఇంకా అవి కూడా పెడుతున్నాను నేను. ఇంక ఇప్పుడైతే వచ్చేసాను ఇంక ఇంటికి. వచ్చే దారిలోను అంటే బయట ఆకుకూరలు వచ్చాయన్నమాట. పాలకూరను 2 చుక్కకూర కట్టలు, 2 పాలకూర కట్టలు, ఒక తోటకూర కట్ట అయితే తీసుకున్నానండి. పాలకూర పప్పు వండుదామని అయితే తీసుకున్నాను అనమాట. పువ్వులు కూడా తెచ్చాను. ఇంకా నేను వచ్చేసరికి అయితే పాప టీ పెట్టిందండి. వాళ్ళ డాడీ టీ అడిగారంట, టీ పెట్టింది. ఇంకా నాకు కూడా కొంచెం ఇవ్వమ్మా, నేను స్నానం చేసేదానికి వెళ్తానన్నాను. అయితే ఈ లోపు నాకు హాట్ వాటర్ అయితే పెట్టించిందండి. నేను అవి అయితే తాగేసాను. ఇంకా టీ ఇచ్చిందనమాట. టీ తాగేసి అయితే నేను స్నానం చేయడానికి వెళ్తానండి. ఇంకా వీళ్ళైతే టిఫిన్ బయట తెచ్చుకుంటామన్నారు. పూరి తెచ్చుకుంటాం మేము బయట, మాకు నీవు ఇడ్లీలు వద్దు అన్నారనమాట. ఇంకా సరే అని చెప్పి తెచ్చుకోమన్నానండి. ఎందుకంటే నాకు కూడా మనశ్శాంతిగా ఉంటుంది. లేదనుకోండి నాకు పూజ అవనివ్వరనమాట. టిఫిను టిఫిను అంటుంటారు. నాకైతే పని అవ్వదనమాట. నాకు ప్రశాంతంగా పూజ చేసుకోవాలి, అప్పుడే నేను టిఫిన్ అయినా ఏదైనా ఆలోచిస్తానండి. ఇంకా అందుకని వాళ్ళు బయట తెచ్చుకుంటాను సరే అన్నాను. దేవుడి సామాను కూడా కొన్ని తీసానండి. ఇంకా అవి కడుక్కోవాలన్నమాట. ఈ టీ తాగేసేసి ఇంకా దేవుడి సామానం అయితే కడిగేసుకున్నానండి. కడిగేసుకొని నేను స్నానం అయితే చేసేసి వచ్చాను. ఇంకా దేవుడి చూడండి అలంకరించాను, ఎంత బాగున్నారో చూసారా అసలు, చాలా బాగున్నారు కదా. నాకైతే చాలా ముచ్చట అనిపించిందండి. దేవుడి సామానం కూడా తోమాను కదా. ఇత్తడివి రాగి పాత్రలు తోమినప్పుడు మనకి తెల్లగాను కలర్ అవి చాలా అందంగా అయితే కనిపిస్తాయి కదండి. ఇంకా మనకి చూడండి గన్నేరు పూలు అన్నాను కదా, అవి పెట్టేసరికి ఎంత నిండుగా అయితే ఉన్నాయో, ఇంకా చాలా బాగున్నాయి కదా.
ఇంకా ఇప్పుడైతే పూజ అయితే చేసేసుకుంటానండి. ఈ ఒక్క నిమిషం దండం పెట్టుకోవడం కోసం పొద్దుటి నుంచి అయితే ఎదురు చూస్తూ ఉంటానన్నమాట. అంటే నేననే కదండి, ఎవరైనా అంతే. ఈ క్షణం రావడానికి మార్నింగ్ లేచిన దగ్గర నుంచి కూడా ఎంత కంగారు పడుతూ పని చేసుకుంటేనో ఈ క్షణం వస్తుంది కదా. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి దీపం పెట్టుకుంటే. నాకైతే చాలా అంటే ఇది వరకు చాలా ఇదిగంటే నేను చేద్దామనుకున్నా చేయలేకపోకుండా ఉండేదాన్నండి. కానీ వారాలు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడాను, నేను వాడపల్లి వారాలు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా ఒక్కరోజు కూడా బద్ధకం లేకుండా అయితే నేను పెట్టుకుంటున్నానండి. అస్సలు ఇంట్లోనూ దీపం పెట్టుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా దీపం పెట్టుకోవడం అలవాటు చేసుకోండి, చాలా మనశ్శాంతిగా అయితే ఉండుద్ది అనమాట. నాకైతే చాలా నిదర్శనం అయితే కనిపించిందండి, అందుకని మీకు చెప్తున్నాను. ఇంకా ఇప్పుడైతే దీపం పెట్టేసుకున్నానండి. ఇంకా దీపం పెట్టేసుకొని నేనైతే స్వామివారికి ఇష్టమైన సుప్రభాతం అయితే చదువుకుంటున్నాను అనమాట. మా పాప అనింది, అమ్మ ఫోన్లో పెట్టుకోవచ్చు కదా అని. లేదు లేదు, మంత్రాలు చదువుకుంటేనే మనం ఏదైనా మనస్ఫూర్తిగా ఉంటుంది. మంత్రాలంటే ఏమీ లేదండి, ఎక్కువ మనం చదవాల్సింది మనకి రావాలని ఏమీ లేదు. మనకి నచ్చిన దేవుడికి మనకి ఏదొస్తే అది చదువుకుంటూ అలా పూజ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇంకా ఇప్పుడైతే చేసేసుకుంటున్నానండి. ఇది అయ్యాక అప్పుడు వంట స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా నేనైతే కొంచెం బెల్లం, మామిడి పండు ఉండిందనమాట, అదైతే దేవుడికి నైవేద్యంగా అయితే పెట్టేసుకున్నానండి. ఇంక ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపం అయితే వేస్తున్నాను. ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపం వేసుకుంటే చాలా మంచిదండి, మనకి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందన్నమాట. నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుందండి, చాలా మంచిదన్నమాట. ఇంకా అందుకని సాంబ్రాణి ధూపం అనేది కంపల్సరీ కూడా వేసుకోవాలి. ఇంకా బొగ్గులు నిప్పులు అటువంటి ఏమీ ఉండలేదు కదా అని చెప్పేసి అయితే ఇంకా డైరెక్ట్ ఇలా కడ్డీలు అయితే వచ్చేస్తున్నాయి కదండి కుండీ షేప్లోని, ఇంకా అవి అయితే తెప్పించాను. ఇంకా అవి తెప్పించేసి అవే వేస్తున్నానండి. అచ్చంగా మనకి సాంబ్రాణి లాగానే ఉంటుంది. మన ఇంట్లోనూ సాంబ్రాణి పౌడర్ ఉన్నా సరే దాని మీద వేసుకోవచ్చు అనమాట. మంచి స్మెల్ అయితే వస్తాయండి ఇవి కూడాను. ఇంకా స్టవ్కి బొట్లు పెట్టేశానండి, గంధం పెట్టేసి కుంకుమ అయితే పెట్టాను అనమాట. ఇంకా మధ్యాహ్నం భోజనంలోకి అయితే నేను పప్పు పాలకూర చేశానండి. అందులోకి చుక్కకూరను పాలకూర వేసేసి అయితే పప్పు చేశాను. ఇంకా రైస్ అయితే వేడివేడిగా పెట్టేశానండి. పూజ అంతా అయిపోయాకైతే ఈ పని చేసుకున్నాను అనమాట. ఇంకా మా వారికి అయితే తోటకూర ఫ్రై అంటే ఇష్టం అనమాట. ఇంకా పప్పులోకి తోటకూర ఫ్రై అయితే చేశాను.
ఇంకా ఇప్పుడైతే షటిల్ బ్యాట్ పెట్టుకొని వాళ్ళు ఆడుకుంటున్నారండి. వాళ్ళు ఆడుకుంటుంటే వీడైతే షటిల్ బ్యాట్ది అది కాక్కుంటుంది కదా, అది పట్టుకొని వచ్చేసి అయితే ఇవ్వనని వాళ్ళని ఏడిపించేస్తున్నాడండి. అసలు బన్నీగాడు వాడు అల్లరైతే మామూలుగా లేదనమాట. చూడండి, అది పట్టుకొని వచ్చేస్తుంది అనమాట. వాళ్ళేమో ఏడుస్తున్నారు పట్టుకు వెళ్ళిపోతుందని. ఇంకా పిల్లలతోటి సరదాగా ఉంటే ఎంత బాగుంటుందో కదండి. మాకైతే బన్నీగాడితోటి ఉన్నా సరే పిల్లలతోటి నేను అంతగా ఉండను కానండి, బన్నీగాడు అంటే నాకు చాలా ఇదనమాట. అందుకని వాళ్ళు ఆడుకుంటుంటే వాడు వెళ్ళి ముచ్చటగా అవన్నీ తీస్తుంటే అది వీడియో షూట్ చేశాను అనమాట. ఇవాళ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వ్లాగ్ ఎలా ఉందో షేర్ చేయండి. బాయ్ అండి.